మెదక్ జిల్లా చేగుంట మండలం పులిమామిడి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి రోడ్డు మరమ్మతు చేయకపోవడంతో వర్షం పడితే తీవ్ర బురదమయమై రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, రాత్రిపూట ఈ రోడ్డుపై ప్రయాణించి ఎన్నో వాహనాలు ప్రమాదాలకు గురయ్యాయని, ప్రభుత్వాలు నాయకులు మారినా తమ సమస్యను పట్టించుకోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఇది పుల్మాడ్ నుంచి కల్వకుంట రోడ్. ఇది 7-8 ఏళ్ళు అవుతుంది ఇట్లా ఉండబట్టి. పార్టీలు మారుతున్నారు, రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ మాకు మాత్రం ఎలాంటి రోడ్డు సహాయం ఏం లేదు. 7-8 ఏళ్ళ నుంచి ఇట్నే నడవడం జరుగుతుంది. అన్ని గుంతలు కుక్కలు ఉన్నాయి. చాలా వరకు బైక్ స్కిడ్ అయి పడడం కూడా జరుగుతుంది. దయచేసి ఇప్పుడన్నా స్పందించి ఏమన్నా రోడ్డు వేయగలరని కోరుతున్నాం.
ఎంతమంది రాజకీయ నాయకులు మారినా కానీ రోడ్డు మారతలేదు. 3 కిలోమీటర్లు ఉంది, చేయమంటే ఎవరు చేయట్లేదు. ఎక్కువ దూరం ఉన్నా కానీ పట్టించుకోకపోతే అదో అర్థం ఉంటుంది. 3 కిలోమీటర్లు ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు ఇట్నే ఉంటుంది. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది నైట్లో పడ్డోళ్ళు ఉన్నారు, చాలామందికి దెబ్బలు తాకిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
పూలు కట్టి మట్టి
దీన్ని కొద్ది తొందరగా పరిష్కరించాలని కోరుతున్నాం.
అట్లే పోతుంది.